హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Raja Agri Facts YouTube channel. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. సో ఈ రోజు వచ్చి మేము నెల్లూరు జిల్లా జలదంకి మండలం బ్రాహ్మణక గ్రామంలో ఓ అభ్యుదయ రైతు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడండి. సో అతని వ్యవసాయ క్షేత్రంగా మనం వచ్చి ఉన్నాం. ఈ పోయిన సంవత్సరం కూడా అతని వీడియో మన ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఏంటంటే అతను దేశీ వంగడాలు మరియు హైబ్రిడ్ రెండు రకాలు వేస్తున్నాడు. సో అతను ఎలా చేస్తున్నాడు ప్రకృతి వ్యవసాయం అనేది అతని మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు మాల్యాద్రి. నేను ఈ న్యాచురల్ ఫార్మింగ్ అంటే ప్రకృతి వ్యవసాయాన్ని ఒక నాలుగు సంవత్సరాలు చేస్తున్నాను. ఈ సంవత్సరం మూడు రకాలు దేశవాళీ రకాలు, ఒక రకం ఐఎల్టీ రకము వేశాను. నవారా ఒక రకము దేశవాళీ రకము, బ్లాక్ రైస్ అది ఒక దేశవాళీ రకము, కుంకుమశాలి అనేది. దీని మూడు రకాలని ఒక వంద నారు కట్టలతో ఒక కనీసం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై సెంట్ల వరకు నాటాను. దీన్ని కేవలం మన ఆహారానికి ఉపయోగించుకునేదానికి ఒక ప్రయత్నం. తర్వాత అది బాగా సన్నాలు బాగా ఆహారానికి తిండికి బాగా ఉంటాయి అనేటటువంటి చాలామంది సలహాల మేరకు ఆ ఏఎల్టీ రకం ఒకటి తెచ్చాను. అది కూడా న్యాచురల్గా బాగానే ఉంది. పైర్లు ఈ సంవత్సరం ఇంతకుముందు మీద మెరుగుపడింది. ఇంకా ఫ్యూచర్లో ఇంకా మెరుగుపడేదానికి అవకాశం ఉంటుంది. దీన్ని తర్వాత వీటి వివరాలన్నీ మొత్తం చెబుతూ పోతాను. దీన్ని పరిశీలించి మీ అభిప్రాయం ఉంటే కామెంట్ చేయడం కానీ, లేకపోతే రాజేష్ను కూడా, రాజేష్ ఫోన్ నెంబర్ చెప్తాడు, ఆ ఫోన్ నెంబర్కి మీరు తెలియజేస్తే ఆయన అనేక దిక్కల ఈ రకంగా ఈ బాగా నిజాయితీగా జెన్యున్గా ఉండేటటువంటి వీడియోలన్నీ తీస్తూ ఉన్నాడు. అయితే ఫార్మ్ న్యాచురల్ ఫార్మింగ్ చేస్తామని చాలామంది ముందుకు వస్తున్నారు, కానీ దాంట్లో జెన్యున్గా చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. అందుకని అన్నీ పరిశీలన చేసి అతను ఇది మంచి వీడియోలే పెడతా ఉంటాడు. అందుకని ఆయనకు కొంత మీరు సలహాలు సూచనలు, తర్వాత ఏదైనా ఛానల్ నచ్చితే లైక్ చేయడం చేయండి. రాజేష్, ఇది నవారా అనే రకం. ఇది దీనివల్ల చాలా గొప్పగా ఇనున్నాను కాబట్టి ఇది కేవలం మేము తినేదానికోసం, మా కుటుంబంలో ఉపయోగించుకునే దానికోసమే దీన్ని వేసుకోవడం జరిగింది. కేరళలో దీన్ని అనేక ఆయుర్వేద ఔషధాల కింద వారికి ఉపయోగిస్తారనేటువంటి తెలిసింది. ఇది షుగర్ ఉండే వాళ్ళకి అది ఎంతవరకు నాకు తెలియదు, నలభై రోజులు దీన్ని కానీ జాగ్రత్తగా తిని ఉపయోగించుకుంటే షుగర్ కూడా తగ్గుతుంది అనేటటువంటి అభిప్రాయం చాలామంది చెప్తున్నారు. అది ప్రయోగాల్లో ద్వారా నిరూపితం అయిందని కూడా చెప్తున్నారు. అయితే మనకేం తెలియదు. ఈరోజు ఈ సంవత్సరం దీన్ని ఒక కేజీ తీసుకొచ్చి కొన్ని నారు పోసి ఈ రకంగా వేసాను. దీ దీన్ని మేము వాడిన తర్వాత దీనికి ఎలా ఏంటి దీని పరిస్థితి ఏందని మళ్ళా తర్వాత మీకు చెప్తా.
మీరు విత్తనం ఎవరి దగ్గర తెచ్చారన్నా?
అది ఇది ముంగమూరులో వెంకటేశ్వర్లని మాజీ సర్పంచ్ ఆయన ఆయన ఫోన్ చేసి ఇట్లా నేను ఒక డెబ్బై సెంట్లలో నవారా ఒకటి, కుంకుమశాలి అని ఒక రకము, బ్లాక్ రైసు ఇట్లా వేసాను, నాకు పర్వాలేదు ఒక రకంగా పండింది అని చెప్తే నేను పోయి చూసి మనం ఆయన కాడ తీసుకొచ్చి వేయడం జరిగింది. అది ఆ పక్క నవారా అని చెప్పాం కదా, ఇది బ్లాక్ రైస్. అయితే ఇది లావు రకం, గింజ చాలా లావుగా ఉంటుంది. అయితే ఇది కూడా ఆరోగ్యానికి మంచి రకం అని చెప్పి చెప్పారు. ఇది మామూలుగా ఉప్మా జావా చేసుకునే దానికి వాటికి బాగుంటుందని చెప్పారు. అందుకని ఇంతకుముందు నేను బియ్యం కూడా తెచ్చుకొని దీని జావా తాగాను, చాలా బాగుంటుంది. అయితే బ్లాక్ మొత్తం కింద కాడ కూడా ఒక రకంగా నల్లగానే ఉంటుంది. ఇది కూడా దేశవాళీ రకమే. మా కుటుంబం ఉపయోగించుకునే దానికి దానికోసమే తెచ్చాను. దీన్ని కూడా బాగా ఉపయోగించిన తర్వాత ఇది ఎలా ఉపయోగపడుద్ది, దీనివల్ల ప్రయోజనాలు ఏంటిది, నా అనుభవంలో నేను నేర్చుకొని తర్వాత మీకు తెలియజేస్తాను. మొత్తం మూడు రకాల దేశవాళీ రకాలు వేయడం జరిగింది రాజేష్. దాంట్లో మొత్తం ముప్పై సెంట్లు కానీ లేకపోతే ఇరవై ఐదు సెంట్లు ముప్పై సెంట్లు ఉంటుంది అనేటువంటి ఆలోచన అది. మొత్తం మూడు వందల నారు కట్టలు మొత్తం వచ్చింది. ఈ మూడు వందల నారు కట్టలని ఈ ముప్పై సెంట్లు నాటమైంది. అయితే ఇది తిండికి బాగుంటుందండి, బాగా తినేదానికి బాగుంటుంది. అయితే కాలపరిమితి మూడు ఒకే రకం కాబట్టి మూడు తెచ్చి వేయడమైంది. రేపు ఇది ఉపయోగించుకున్న తర్వాత ఇది ఏంటి, దీని పరిస్థితి ఏంటి అనేది మన అనుభవంలో నేర్చుకొని తర్వాత అందరికీ తెలియజేసేదానికి ప్రయత్నం చేస్తాం. రాజేషు, ఇది చింటు సన్నాలు అని, ఇది మామూలుగా దేశవాళీ రకం కాదు, కొత్తగా వచ్చింది. దాని గురించి పూర్తి వివరాలు తెలియదు. ఆహారానికి తిండికి బాగుంటాయి అని చెప్పారు సన్నాలు. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా జనాలు నైస్గా మృదువుగా ఉండేటటువంటి అన్నాన్ని తినేటటువంటి అలవాటు ఉంది కాబట్టి మనం దీన్ని కెమికల్ కాకుండా మామూలు ఫార్మింగ్లో మనం తయారు చేసుకున్నాము. దీన్ని మనము ఉపయోగించుకోవచ్చు, నిరభ్యంతరంగా బయట ఎవరైనా ఉపయోగించుకోవచ్చు, బంధువులు ఎవరైనా దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీనికి ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో వేశాను. అయితే దీనికి పది ట్రిప్పులు ఎరువు తోలే, పది ట్రక్కులు ఎరువు దీనికి ఈ కై వరకు.
పది ట్రక్కులు ఎరువు.
ఆ కింద కైకి అంతకుముందు సంవత్సరం ఎనిమిది ట్రక్కులు ఎరువు తోలే. రెండు సార్లు ఫస్ట్ జనుమేసా, తర్వాత మళ్ళా ఇలాగా పెసర ఇంకా రకరకాలుగైనటువంటి ఒక ఐదు ఆరు రకాలు కలిపి చల్లాను. దానివల్ల ఇది ఇంతవరకు ఉంది. అదిగాక మనం వేస్ట్ డికంపోజర్ వాడడం కానీ, లేకపోతే మట్టి ఈ మొలకల ద్రావణం స్ప్రే చేయడం ఒకసారి చేశాను. వేస్ట్ డికంపోజర్ మాత్రం మూడు సార్లు స్ప్రే చేశాను. ఈరోజు నీళ్ళలో మడవలు వదిలేసే వదిలేయడం జరిగింది. ఈ సంవత్సరం సంతృప్తికరంగానే ఉంది పైరు. పోయిన మీద పోయినసారి మీద కొంచెం డెవలప్మెంట్లో ఉంది. అయితే ఈ సంవత్సరం తెగుళ్ళు తక్కువ. దీంట్లో ముఖ్యంగా ఈ నేలలో పరీక్ష చేపించాం, మట్టి పరీక్ష. మట్టి పరీక్షలో తేలింది ఏంటంటే భాస్వరం చాలా తక్కువ ఉందని, తర్వాత నత్రజని కూడా తక్కువే, పొటాష్ పాళ్ళు కొంచెం బాగున్న జింకు లోపం ఉందని, కొద్దిగా సౌడు సౌడు అంటారు కదా, దాని శాతం కూడా కొంచెం ఉందనేటటువంటి అవి మనకి రిపోర్ట్లు వచ్చినాయి. దాన్ని బట్టే ఎరువు ఇంత ఎక్కువ భారీ మొత్తంలో ఎరువు తోలాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఫ్యూచర్లో ఆ సౌడు కూడా మొత్తం విరిగిపోయేదానికి మనం ఈ ఈ పని చేసిన దానివల్ల సౌడు అనేది లేకుండా పోయేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. దీని భూసారం పెంచాలంటే ఇంకా ముఖ్యంగా మనకి ఎండాకాలం భూమి ఎండకుండా ఏదో ఒక పైరు పచ్చదనంతో కప్పుకునే విధంగా మనం చేసుకుంటే మంచిదని చెప్తున్నారు. దానికోసం ఇక్కడ బోర్వెల్లు ఏదన్నా ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన ఉంది. ఇవన్నీ ఫ్యూచర్లో చే చేయాలి. ఇది చాలా ఆ గెనం ఎత్తు ఉండేటటువంటి నేల ఇది. దీన్ని మొత్తం రెండు సంవత్సరాలుగా మట్టి అంతా మొత్తం తీసేసి ఒక బాడవ వరి పైరుగా వరి పైరు వేసుకునే దాని అనువుగా నీళ్లు బాగా పారేదానికి వీలుగా దీన్ని చేసేదానికి కనీసం పదిహేను పదహారు వందల ట్రిప్పులు మట్టి ఈ ఎకరా ఇరవై ఐదు సెంట్లు, ఎకరా ముప్పై ఐదు సెంట్లలో మొత్తం బయటికి తోల తోలడం జరిగింది. దానివల్లనే ఇక్కడ తీవ్రమైనటువంటి భాస్వరము, నత్రజని, ఇంకొక లోపం కూడా చెప్పారు. అవన్నీ మనం కెమికల్స్ వేసి దాన్ని లెవెల్ చేసుకోవచ్చు. అయితే దీని కెమికల్స్ దాంట్లో దృష్టికి పోకుండా ఇది ప్రకృతి వ్యవసాయంగా దీన్ని మార్చుకొని మనం ఆరోగ్యంగా ఉండాలని ఉద్దేశంతో దీన్ని ఒక నాలుగు సంవత్సరాలుగా ఈ ఫార్మింగ్ చేస్తూ ఉన్నాము. న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతుల్లో దీన్ని తీసుకొచ్చి దీన్ని డెవలప్మెంట్ చేసి భూమిని చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా తలా ఒక అరెకరా వేసుకోండి, మీ ఆరోగ్యంగా ఉండండి అని చెప్తున్నా వింటున్నారే కానీ దీనివల్ల ప్రయోజనం ఉంటుందన్నారే కానీ కనీసం దీని మీద అవగాహన లేక ఈ రకంగా చేసుకునేదానికి ముందుకు రాలేదు. అక్కడ మన ఆ చేను కింద ఒక ముప్పై ముప్పై సెంట్లు నలభై సెంట్లు ఒక అబ్బాయి మన మన బంధువు మా బంధువు రవీందర్ రెడ్డి, ద్రోణాదుల రవీందర్ రెడ్డి, ఆయన ఆరోగ్యం బాగాలేదు. ఆయనకి ఇటీవల బైపాస్ కూడా చేశారు. మనం వచ్చి బైపాస్ చేసుకొని వచ్చిన తర్వాత రవీందర్ రెడ్డి, నేను నీళ్లు వదులుతా, నేను ఎట్లో గట్ట నీకు సపోర్ట్గా ఉంటా ఇక్కడ, దాని వరకన్నా పండించుకొని నువ్వన్నా తినమంటే నేను చేయలేను మావా, అది అయ్యేది కాదు పోయేది కాదు అని చెప్పి ఈరోజు కూడా ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్లోనే ఉన్నాడు. అది పరిస్థితి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా న్యాచురల్ ఫార్మింగ్ అవసరం. ఈ రకంగా చేసుకొని ఆరోగ్యంగా ఉండాలి. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఒక మాత్ర కూడా మింగలేదు. ఈరోజు కూడా అట్లే ఆరోగ్యంగా, అసలు హాస్పిటల్ అంటే నాకు భయము, ఆ రకంగా పోకుండా ఉండేదానికే ఈ వ్యవసాయం చేస్తున్నాను. ఇది కాకుండా ఊరెమ్మిడ ఒక ఇరవై ఐదు సెంట్లు, కొంతమంది అంటారు వడ్లు అయితే తింటావు, కూరగాయలు ఎట్ట చేయాలా, కూరలు ఎట్ట చేయాలా అని అంటున్నారు. అందుకని ఆ ఇరవై ఐదు సెంట్లు మా పాప వాళ్ళది, నాది కూడా కాదు భూమి. దానికోసం ఇప్పుడు ఒక బోర్ వేయించా, బోర్ పడింది. తర్వాత ఈ స్తంభాలు కూడా అన్నీ పోపిచ్చి అక్కడికి తోలి చుట్టూ మెస్ అంటే డైమండ్ మెస్ వేసి లోపలికి ఎవరు పోకుండా మనుషులు పోకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకొని ఒక సరైనటువంటి పద్ధతుల్లో అనేక రకాలైనటువంటి పండ్ల చెట్లు, అనేక రకాలైనటువంటి కూర చెట్లు, ఆకుకూరలు ఇవన్నీ వేసుకొని అవి కూడా కెమికల్స్ లేకుండా ఉపయోగించుకోవాలనేది నా అభిప్రాయం. దాన్ని ఖచ్చితంగా రేపు ఇది ఈ వ్యవసాయం అయిపోయిన తర్వాత దాన్ని అమలు జరిపి ఆ రకంగా మీకే ఆ వీడియోలు కూడా నేను చూపిస్తాను. ఆ రకంగా మెట్టుకు మెట్టుకు మనం విషయాలు, కొత్త విషయాలు తెలుసుకొని ఆ రకంగా అందరం ఆరోగ్యంగా ఉండాలని, హాయిగా జీవించాలనేది నా అభిప్రాయం. ఇప్పుడు చాలామంది కెమికల్ వ్యవసాయము దీనికి డిఫరెన్స్ ఏందనేటటువంటిది చాలామందిలో ఉంది. చాలామంది ఎంత ఖరీదైనా పెట్టి కొనుక్కునేదానికి సిద్ధంగా ఉన్నారు కొంతమంది. అయితే గ్యారంటీ ఏంటి, ఈ కెమికల్ వ్యవసాయము తో పండినయో లేకపోతే మామూలుగా పండినయో అనేటటువంటి భావం చాలామందిలో ఉంది. అయితే దానికి దీనికి ఒకటే డిఫరెన్స్, అది కెమికల్తో పండింది, కెమికల్ వేస్తేనే పైనే ఏళ్ళు పెట్టుంటుంది, అది ఏళ్ళు దిగవు దానికి. రెండోది గంట ఎక్కువ కడుతుంది, అది ఎక్కువ కట్టి ఒక్కరవ నీటి తడి తగ్గంగానే బెండిగలు పడుతుంది, దానికి ఉండే స్వభావం అది. ఇది అలా ఉండదు, దాని బాగా నల్లగా ఉంటుంది పైరు చూసేదానికి. ఇది ఎటు చేసినా ఎంత నువ్వు ఏం చేసినా కానీ ఈ కలర్ ఇంతే. ఇది ఈ కలర్ నుంచి ఈ అంటే లేత ఆకుపచ్చ లాగా ఉంటుంది ఇది. అందుకని ఇది ఎంత చేసినా కానీ ఇది అప్పుడే తెలిసిపోద్ది. మీరు చూడండి పోయి కెమికల్ వ్యవసాయం ఎలా ఉంటుందో మీ అనుభవంలో మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు చూసి చూస్తే అర్థమైపోద్ది మీకు. అందుకని పిలకలు కూడా తక్కువ ఉంటాయి. అయితే ఉండగా ఉండగా దానికాడికి ఎక్కువ పండుద్దని పెద్ద పెద్ద మన వాళ్ళు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భూమి ఈ వ్యవసాయానికి దానికి తేడా డిఫరెన్స్ ఏంటంటే, కెమికల్ వ్యవసాయము ఒక రకంగా కెమికల్స్ వాడి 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 భూమి హార్డ్ అయిపోతుంది. హార్డ్ అయ్యి నీళ్లు కూడా సమృద్ధిగా నిల్వ ఉంచుకోలేదు నేల. మనం సేంద్రియ కర్బనం అనేది పూర్తిగా అంతరించిపోద్ది, దాంట్లో జీరో పర్సెంట్కి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయినప్పుడు దాంట్లో ఆటోమేటిక్గా మనం పైరు వేరు వ్యవస్థ లోపలికి దిగబడకుండా పైనే ఉంటుంది. అదిగాక మనం వేసే కెమికల్స్ని అది తీసుకుంటూ అక్కడనే పెరగడం, తర్వాత వే వ్యాధి నిరోధక శక్తి బాగా తగ్గిపోయి అనేక రోగాలకి కారణం అవడం, ఒక్కో సంవత్సరం మాత్రం పంటలు ఎక్కువ పండడం, ఒక్కో సంవత్సరం ఆటోమేటిక్గా ఈ సంవత్సరం ఆ పంట పండలేదురా తగ్గిపోయింది అనడం, దానికి కారణం ఇదే. ఈ కారణాల చేత కూలిపోయింది ఈ సంవత్సరం రకరకాలుగా అనేటటువంటి మాటలు అంటూ ఉంటారు. ఇంతకుముందు ఆ యాభై బస్తాలు కొంతమందికి పండితే అది క్రమేణా మూడు పూట్లకు పెంచడం లేదు. కారణం ఏంటి? పోయింది భూమి, సారం కోల్పోతూ ఉంది రోజుకు రోజుకి. ఆ ఎరువు అనేది ఎట్టాడిది వీళ్ళు దాని గురించి ఆలోచించట్లేదు, అది ఖర్చుతో కూడింది. అందువల్ల ఈ కనీసం ఈ పచ్చి రొట్టె ఎరువులు అయ్యన్నా వేసుకొని భూసారాన్ని పెంచుకోలేని అవగాహన ఇళ్ళలో లేదు. ప్రభుత్వం కూడా వ్యవసాయ రంగంలో ముందుకొచ్చి అయితే ఇస్తా సబ్సిడీ విత్తనాలు అవి ఇస్తున్నారు, కానీ దానివల్ల ప్రయోజనం ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటని చెప్పి విస్తృతంగా చైతన్యపరచడంలో ప్రభుత్వాలు కూడా ఒక రకంగా విఫలమవుతూ ఉన్నాయి. అందుకని ఈ అవగాహన పెరగాలి, పెరిగి ముందుకు రావాలి. ప్రతి మనిషి ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉండాలంటే దీనికి వేరే దారి లేదు, న్యాచురల్ ఫార్మింగ్ అను. అందుకని అందరూ దీన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ నమస్కారం.